Hi hello, this is Pandu, welcome back to our channel villagecrazystars. ఈరోజు విషయం ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నెల్లో చూసి ఉంటారు. మేమైతే ఈరోజు మాది పెళ్లి రోజు ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్లి రోజు శుభాకాంక్షలు మా wife గారు.
Thank you, same to you.
ఇంకోటి ఏంటంటే మేము ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. నేను ఆమె లేకుండే నేను ఒక్కనే స్టార్ట్ చేసిన. బట్ ఏంటంటే ఏదో ఒక వీడియో పెట్టినా, షార్ట్ వీడియోస్ ఏదో ఒకటి తీసి పెట్టినా. బట్ ఏంటంటే ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియో తీస్తాము. రెగ్యులర్గా వీడియో తీస్తాం కాబట్టి మీ సపోర్ట్ మాకు కావాలి. చూస్తున్నారు చాలా మంది వీడియో చూస్తున్నారు చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేరు. లైక్ కొట్టకపోతే ఏమైతే ఏమవుతుందంటే అది వీడియో అనేది ఇంప్రెషన్ వెళ్ళదు, వ్యూస్ రాదు. సో అందువల్ల మీ సపోర్ట్ మాకు కావాలి. మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి లైక్ కొట్టండి. ఇంకో ఎవరైనా కొత్తగా వీడియో చూస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే మేము ఇప్పటి నుండి రెగ్యులర్గా మా డైలీ వ్లాగ్స్ ఉంటాయి, familyentertinement కంటెంట్ ఉంటుంది, అలాగే కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి. మీ సపోర్ట్ మాకు కావాలి. మేము రెగ్యులర్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాము. ఏంటంటే ఇన్ని రోజులు నా ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ అయింది, మళ్ళీ ఏంటంటే డబ్బులు కూడా వస్తున్నాయి. కానీ మేము ఇన్ని రోజులు అనుకోని కారణాల వల్ల నేను వీడియోలు తీయలేను. వీడియోలు తీస్తుంటే బట్ ఏంటంటే కొన్ని నా ఎక్విప్మెంట్స్ అనేది కరెక్ట్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కెమెరా లేదు, ఫోన్ ఉంది, ఫోన్ అది కూడా కరెక్ట్ క్లారిటీగా లేదు. ఇప్పుడు రీసెంట్గా నా ఫోన్ పగిలిపోయింది, డిస్ప్లే పోయింది. అయినా నేను దీంతో షూట్ చేస్తున్నా. క్లారిటీ తగ్గింది ఆల్రెడీ, కానీ దీంతో షూట్ చేస్తున్నా. ఎందుకంటే ఫ్యూచర్లో కొనుక్కుందాం, మంచి ఫోన్ కొనుక్కుందాము, మంచి ఎక్విప్మెంట్స్ కొనుక్కుందాం, మంచి కెమెరా కొనుక్కుందాము. మీరు నాకు సపోర్ట్ చేయాలి. ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి, మా family కంటెంట్ అంటే వస్తుంది. మేమిద్దరం కలిసి కొన్ని వ్లాగ్స్ పెడతాం ఇప్పటి నుంచి రెగ్యులర్గా. ఏమంటావు విను, ఓకేనా?
Okay,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంక ఈరోజు ఏం చెప్పడం ఏంటంటే మా పెళ్లి రోజు పెళ్లి రోజు కాబట్టి మేము ఇప్పుడు Jubilee Hills pedhammathalli టెంపుల్కి వెళ్తున్నాం.
నువ్వు చెప్పు. Okay, claps కొట్టు, claps.
రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాము. ఫస్ట్ అమ్మవారి దగ్గర పోతున్నాం కాబట్టి ఇది మా ఫస్ట్ లాగా అనుకోండి. First of all happy second anniversary my పిల్లం గారు.
Thank you, same to you hours గారు.
ego ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వీడియోలో ఇంట్రడక్షన్ చేస్తున్నాం మా కొడుకుని. చూడండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, క్లాప్స్ కొట్టు, అది వెరీ గుడ్. ఇప్పుడు మనం ఏడికి వెళ్తున్నాము? pedhammathalli టెంపుల్ పోతున్నాము. ఇక ఆడికి ఏం ఎట్లా పోతున్నాము, ఏం కథ, అక్కడ ఏమేమి చేస్తాము అన్నీ మీకు వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తాము. వీడియోలో మొత్తం చూపిస్తాను. ఇది మా ఫస్ట్ వ్లాగ్ కాబట్టి దయచేసి మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఉంటే నేను పక్కా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా పెడుతూ ఉంటా. మీరు సపోర్ట్ చేయకపోతే నాకైతే డిమోటివేట్ అవుతా. కాబట్టి ఎందుకు ఏడుస్తున్నావు చెప్తున్నా కదా, దయెత్తుకోవాలా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, హాయ్ చెప్పు.
చూడండి ఏడుస్తున్నాడు. హాయ్ చెప్పు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు నువ్వు. ఇగో రెగ్యులర్గా వీడియోస్ పెడతాము. చేసి చెప్తున్నా, ఈ వీడియో చూసేటోళ్ళు లైక్ కొట్టండి ఫస్ట్. లైక్ కొట్టిన తర్వాత లాస్ట్ వరకు చూడండి ఏమేమి చేస్తామో. ఓకే, ఇంకెందుకు లేటు, మరి వీడియోలోకి వెళ్దామా?
వెళ్దాం.
చలో రైట్, పోదామా విరాజ్? పోదామా?
బాయ్ చెప్పు. బాయ్ బాయ్.
బాయ్ చెప్పు. ఇగో బాయ్ చెప్పు, పోదాం ఉండి ఇక గుడికి పోదాం.
పెద్దమ్మ గుడి దగ్గర మెట్రో స్టేషన్, ఇగో పెద్దమ్మ గుడి మెట్రో స్టేషను. ఇక్కడ మనకు మెట్రో కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ నుండి కొద్ది ముందు పోతే బై వాక్ చేసినా కూడా మనకు కమాన్ కనిపిస్తుంది ఆల్రెడీ ముందున. చూడండి, ఇగో చూపిస్తున్నాను. కమాన్ల నుంచి లోనికి వెళ్తే మనకు టెంపుల్ అనేది కనిపిస్తుంది మీకు ఆల్రెడీ. చూడండి, ఇదేనండి pedhammathalli గుడి ఎంట్రన్స్. మ్యాక్సిమం అందరికీ తెలుసు hyderabad ఉన్న వాళ్ళకు, ఇక తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఈరోజు ఆదివారం ఉందండి. చాలా అంటే చాలా జనాలు వచ్చారు. ఎందుకంటే ఆదివారం ఇక్కడ స్పెషల్, ఎందుకంటే అందరికీ వీకెండ్ అనమాట. అందరు ఖాళీగా ఉంటారు, దర్శనానికి అయి వస్తారు, కొన్ని మొక్కులు మొక్కుతారు. మీరు కూడా రండి, ఆదివారం కాకుండా మిగతా వారాలు కూడా రండి. ఆదివారం ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది అవుతుంది, చాలా అంటే చాలా జనాలు ఉంటారు కాబట్టి. చూడండి ఎంత అబ్బబ్బబ్బబ్బబ్బా బైక్ పార్కింగ్ చూడండి, ఎన్ని బైకులో చూడండి. మేము బైక్ అయితే ఈడ పెట్టుకున్నాను, మరి పోయేటప్పుడు కనిపిస్తుందో లేదో చూడాలి.
ఫైనల్గా అయితే pedhammathalli టెంపుల్ దగ్గర రీచ్ అయినాము. చూడండి, జనాలు అంటే ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు. ఈరోజు సండే కాబట్టి జనాలు ఫుల్ వచ్చారు. చూడండి, సరే దర్శనంకి వెళ్దాము. ఎంతసేపు పడుతుందమ్మా తెలియదు. ఏమైంది అటు చూస్తున్నావు? జనాలు చూసి ఇబ్బంది అవుతుందా?
చూస్తున్నా, ఫస్ట్ టైం వచ్చినా కదా, చూస్తున్నా.
సరే దర్శనంకి అయితే.
చూడండి జనాలు ఎంతమందో, పైనుండి ఎండ ఫుల్ అంటే ఫుల్ కొడుతుంది. ఇగో సెల్ఫీలు దిగుతున్నారు అందరూ, ఫొటోస్ దిగుతున్నారు గోపురం ముందు. నేను కూడా దిగుదామంటున్నా కానీ ఏంటంటే నాకు ఫోను ఎవరికి ఇవ్వాలి ఏం కథ నాకు అర్థం కాకొస్తలేదు. ఎవరికన్నా అడుగుదామంటే సిగ్గు అవుతుంది, ఫోటో దిగుదాం అనిపిస్తుంది. చూద్దాము లాస్ట్కి ఎవరికన్నా అడిగి ఫోటో అయితే దిగుదాము. సెల్ఫీ అయితే తీసుకున్నాం మేము ఆల్రెడీ. ఇక చూడండి మా బుడ్డోడు చూడండి, దర్శనానికి గుడి పక్కల నుండి వెళ్తారు. చూడండి అందరు వెళ్తున్నారు చూడండి. ఇట్లా వెనక నుంచి వెనక సైడ్ నుండి వెళ్ళాలంట. ఆల్రెడీ లైన్లో క్యూ కట్టిర్రు ఇక అందరు. మేము కూడా వెళ్ళే ముందు ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇగో ఇగో ఇక్కడ కూడా బైక్ పార్కింగ్ ఉంది. కొబ్బరికాయ తీసుకుందామని ఇక్కడ వచ్చాను. కొబ్బరికాయ వచ్చేసి యాభై రూపాయలంట. పూల మాలలు అవన్నీ గాజులు తీసుకుంటే మళ్ళీ నూట ఇరవై అంట. నేను మాత్రం ఓన్లీ టెంకాయనే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దర్శనానికి క్యూలో వెళ్తున్నాము. క్యూలో తక్కువ ఉన్నారు మంది, తొందర తొందరగా వెళ్దామని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. చూడండి ఇది టెంపుల్ లోపల ఇక్కడ బోనాలు పెడతారంట. అదే బోనాలు తీసిన వాళ్ళు నైవేద్యం ఇక్కడ పెడతారు. చూడండి లోన జనాలు చాలా ఉన్నారు. ఇక్కడ లోన అయితే చాలా ఉన్నారు, బయట ఇంకా ఎక్కువ ఉన్నారు. ఇక్కడ గజస్తంభం దగ్గర కాయిన్లు ఇలా పెడతారు, మొక్కుకొని కాయిన్లు ఇలా పెడతారు. ఆడికి పోదామంటే జనాలు ఎక్కువ ఉన్నారు, వద్దు మనం దర్శనంకి వెళ్ళిపోదాము. చూడండి వెళ్తున్నాం దర్శనానికి అయితే. దర్శనం దగ్గరికి వెళ్దామంటే ఆడైతే కొద్ది చాలాసేపు నిలబడుతుర్రు, తోసుకుంటున్నారు. ఎందుకని కొద్దిగా మెల్లగా ఆగుదామని ఆగి ఆగి వెళ్తున్నాం మేమైతే. ఎందుకు ప్రశాంతంగా తీసుకోవాలి దర్శనం. తోసుకొని తోసుకొని అమ్మవారి ఫేస్ కనిపించకపోతే వేస్ట్ కదా. అది ముందుకెళ్ళి వెళ్తే కనిపించదు, ఇక్కడ వెనకకెళ్ళి వెళ్ళాలి. వెనక లైన్లోకి వెళ్ళి వెళ్తే అనుకో కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చెక్కలాగా హైట్ ఉంది కొద్దిగా. అమ్మవారి ఫేస్ చూసుకుంటా ఏదైనా మొక్కుంటే కోరికలు నెరవేరుతాయి అన్నమాట. హారతి ఇస్తారు చూడు మేము పోయేసరికి. ఇగో చెక్క మీదకి ఎక్కినా కాబట్టి నాకు కనబడుతుంది. ఆ ముందు నుంచి వెళ్తే నాకు కనిపించకుండే. పబ్లిక్ ఇరుక్కిరుక్కు ఉన్నారు. ఈ చెక్క మీదకి వెళ్ళి మంచిగా కనిపిస్తున్నది. చూడండి అమ్మవారి ఫేస్ కనిపిస్తామంటే ఫోన్ ఏమో హెచ్డి కాదు, జూమ్ చేసి తీద్దామంటే. చూడండి ఫైనల్గా అయితే అమ్మవారికి మొక్కున్నాను. ఏం మొక్కున్నానో కూడా మీకు చెప్పను, ఎందుకంటే చెప్తే నెరవేరాయి కాబట్టి. మా వైఫ్ ఏం మొక్కుందో ఏమో మరి. ఇక్కడ ఇక్కడ నుండి ఏమో బయటికి వెళ్ళే దారి. మేము ఇక్కడే కూర్చున్నాం, కొద్దిగా మొక్కంగానే కూర్చోవాలి, లేపేస్తారు వాళ్ళేమో మాకు. చూడండి వెళ్తాం ఇక బయటికి వెళ్తాము చాలు ఇక.
అప్పుడు టెంకాయ తీసుకున్నాం కదా, అది అట్లనే గుళ్ళకి తీసుకుపోయినాము. ముందు కొట్టాల్సింది, తర్వాత ఇక దర్శనం అయిపోయినాక ఇట్లా మళ్ళీ అట్లా తిరిగేసి వచ్చి ఇందాక ఎట్లయితే వెళ్ళామో అక్కడ వచ్చి మరి ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొడుతున్నాను. మొక్కుతున్న ఏంటంటే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్గా రన్ కావాలని మొక్కుతున్నాను. అందువల్ల మీ సపోర్ట్ నాకు కావాలి, దయచేసి మీరు సపోర్ట్ చేయండి. ఇక కొబ్బరికాయ కొడుతున్నా, గాజులు ఇచ్చారు కొబ్బరికాయతో పాటు, ఆ గాజులు అక్కడనే వేసేసి.
జేజా విరాట్ చూడు ఒకసారి. జేజా జేజా బేటా, మా వాడు బాగా ఎంజాయ్ చేస్తుండు. జేజ మొక్కుతాడంట చూడు. ఇగో ఇగో జేజా. ఫ్యాన్లు, గోమాతలకు ఫ్యాన్లు ఇబ్బంది అవుతుందని.
బొమ్మల కోసం.
ఇగో హాయ్.
హాయ్.
నేను గోమాతలకు ఏదైతే పులిహోర ప్యాకెట్ తీసుకున్నానో అది పెడుతున్నాను. మావోడు మంచి ఎంజాయ్ చేస్తున్నాడు, నవ్వుతున్నాడు నేను అన్నం పెడుతూ ఉంటే. చూడండి మావోడు, మావోనితో కూడా పెట్టించాను. ఇక చూడండి వాడి దగ్గర నుండి చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. వానికి ఏమనిపిస్తుందో ఏమో. ఇక్కడనే మేకల్ని మొక్కిచ్చి ఇక్కడనే కోస్తారు చూడండి. ఎందుకంటే ఆడికి మళ్ళా గుడి గుడి లోపలికి తీసుకుపోరు కాబట్టి ఈడనే మేకల్ని మొక్కిస్తారు. ఇగో
ఫైనల్గా అయితే దర్శనం కంప్లీట్ అయ్యింది. ఎంతమంది ఉన్నారు విను?
చాలా మంది ఉన్నారు.
చాలా అంటే చాలా మంది ఉన్నారు. దర్శనం పోయేటాకల్లా చెమటలు పట్టిపోయినాం మొత్తము. చూడండి, పులిహోర తింటున్నాం. మావాడైతే చాలా అలసిపోయిండు, ఎండ కొట్టింది ఒక సైడు. ఇన్ని రోజులు వర్షాలు పడితే ఈరోజు చల్లగా లేదు, చాలా వేడి ఎక్కువ ఉంది. గైస్ ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. అబ్బా ఎంత జనాలు తెలుసా. మేము యాక్చువల్గా అంత ఎక్స్పెక్ట్ చేయలేము అంత జనాలు వస్తారని. వీడియో తీసుకుంటా మాట్లాడుకుంటా చెప్దాం అనుకున్నా, బట్ ఏంటంటే నేను మైక్ తీసుకపోలే. నాతో ఒక మైక్ ఉంది కానీ నేను తీసుకపోలే, ఛార్జింగ్ లేకుండే, అనుకోకుండా వీడియో తీస్తున్నాం కాబట్టి. ఏంటంటే ఆడికి పోయేసరికి ఆ జనాలల్లో అసలు వాయిస్ వినిపించదు. సో నార్మల్గా వీడియోస్ అయితే తీసుకున్నా, బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకుందామని గమ్మున వీడియో తీసుకొని వచ్చిన. ఫైనల్లీ ఇప్పుడు వచ్చినాము ఇంటికి, ఇప్పుడే రీచ్ అయినాము. మా జనాలు అయితే చాలా ఉన్నారు సండే రోజు. కానీ చూడాలంటే ఫ్యామిలీతో వెళ్ళండి, బాగా అనిపిస్తుంది pedhammathalli టెంపుల్. ఈరోజు ఇంకొకటి చెప్పడం మర్చిపోలేను, మాది మ్యారేజ్ డే జూన్ ఫస్ట్. నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నా తెలియదు. అలాగే ఈరోజు మేము టెంపుల్ పోయొచ్చి నుండి ఈ డే మొత్తం ఏం చేస్తామో, ఫుడ్ ప్రిపరేషను అవన్నీ మేము వీడియో చేసి చూపిస్తాము. చూడండి, లాస్ట్ వరకు చూడండి. దయచేసి మీరు మా మీ సపోర్ట్ నాకు కావాలి, ఎందుకంటే ఇప్పుడే మేము బిగినర్స్ కాబట్టి. లైక్స్ అయితే కొట్టడం మర్చిపోకండి. కొత్తగా వీడియోలకు ఎవరైనా వచ్చి ఇప్పుడు కొత్తగా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను నెక్స్ట్ ఏం చేయబోతున్నో మీకు ఈ వీడియోలో చూపిస్తా, మొత్తం లాస్ట్ వరకు చూడండి. మేము ఇప్పుడు ఫుడ్ ప్రిపరేషన్ చేస్తాము, మా అక్కోళ్ళు వస్తురంట. అంతలోపు ఈరోజు ఏం చేయాలి, బిర్యానీ చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తున్నాము. రైట్, మరి ఇప్పుడైతే మనము ఇక వంటలు చేసుకుందాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ బగారా బువ్వ.
ఇప్పుడు చెప్పద్దు, తర్వాత స్పెషల్ కాబట్టి తర్వాత చూపిస్తాం.
ఎందుకు యాక్చువల్గా అంటే ఈరోజు నేను ఫిష్ కర్రీ చేసుకొని fish fry and fish curry చేసుకుందాం అనుకున్నాము. ఫిష్ మార్కెట్ పోవాలి, మార్నింగ్ మార్నింగ్ పోదాం అనుకున్నాము. బట్ నేను ఈరోజు టెంపుల్ పోయినా, సో ఆడికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. హడావిడిగా వెళ్ళి చికెన్ చికెన్ తీసుకొని వచ్చిన. మా అక్క వాళ్ళు వస్తారు, వాళ్ళకి స్పెషల్గా సంథింగ్ ఏదో స్పెషల్గా పెడదాం అనుకున్నా, ఫిష్ కర్రీ పెడదాం అనుకున్నా, ఫిష్ వేయించి ఇద్దాం అనుకున్నా. బట్ ఏం చేస్తాం, టైం లేదు. చికెన్ అయితే తీసుకొచ్చిన, చికెన్ చేసి బిర్యానీ చేసుకుందాం రైసు. ఇక మస్తు ఉంటుంది జొన్న రొట్టె, దాని దానికైతే బాగా అనిపిస్తుంది.
జొన్న రొట్టె సూపర్ ఉంటుంది.
సో ఇప్పుడు మనము చికెన్ ఎట్లా చేస్తానో ఒకసారి చూడ.
ఫైనల్గా కూర అయితే కంప్లీట్ అయింది. చూడండి ఇగో ఉడికిందా లేదో ఒకసారి టెస్ట్ చేద్దాం, ఓకేనా? మ్యాక్సిమం ఉడికిపోతుంది. బాగుంది, ఉడికింది. ఇక మా వాళ్ళు గేమ్స్ అయితే ఆడుతుర్రు చల్ల ఈవినింగ్ టైంలో.
ఏయ్
చూడండి. ఆ కొడతావా?
లేపేసిన ఇప్పుడే ఒకటి.
ఒర్రే లేపిండా? సరే, ఓడిపోయిన వాళ్ళు పక్క జరగాలి. అది ఏయ్ వాతావరణం మొత్తం చేంజ్ ఉన్నది చూడు, వర్షం పడేటట్లుంది.
బాలి ఏదో ఒకటి కొట్టు, కొడితే కొట్టు,
చూపిస్తా. అబ్బా పీసుగుంది.
కొట్టు.
కొట్టు, ఎవరొక్కరు కొట్టండి, ఎవరు ఓడిపోతే వాళ్ళు. అది కావాలనేనా? కావాలని అయితే దేకు, ఓడిపోవాలని ట్రై చేయకు. చూపిస్తా చూడండి ఒకసారి.
అట్లా తీస్తే అప్పుడు గుర్తుకొస్తుంది.
యానివర్సరీ ఒకసారి దగ్గరకు వచ్చి చూపించుకో.
అట్లా పెట్టాలని.
నా పేరు రాజు చూడండి, ఇంకొక పేరు చూడండి, రాజు వినోద. ఓకేనా? చూడు మరి, రైటా? చలో ఆర్షు
అటు ఫోటో దిగు.
ఫోటో అంటే తీయరా.
లేవు అమ్ము సీట్ పాప.
Happy
Happy
happy anniversary.
Cut చేస్తావా ఇప్పుడు రాంది?
స్టార్ట్ ఏం కాదు, నువ్వు వీడియో రన్ కాదు.
Happy anniversary day.
Photo భయపెట్టిస్తే తెలుసు ఇది.
సెకండ్ Anniversarycelebration అయితే ఇట్లా చేసుకున్నాము చూడండి. ఏంటో బ్యాక్గ్రౌండ్లో స్క్రీన్లో హ్యాపీ యానివర్సరీ అని సాంగ్ పెట్టుకొని మేము కేక్ కట్ చేస్తున్నాము. మా కొడుకు అయితే దానికే చూస్తున్నాడు, కేక్ కావాలో ఏందో మన వానికి. ఆమె పక్కన మా కోడలి పిల్ల ఫోటో పోజ్ అనమాట ఇది. సక్సెస్ఫుల్గా సెకండ్ యానివర్సరీ కూడా కంప్లీట్ అయింది. ఇక ఇట్లనే మళ్ళీ ఎన్నో చేసుకోవాలి మరి మేము కలిసిమెలిసి.
చెర్రీ పెడుతున్నా, నువ్వు అదే పెట్టినా.
సరే.
ఫైనల్గా మా యానివర్సరీ డే సెలబ్రేషన్స్ ఇలా జరుపుకున్నాము. మా సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నామో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.